Hi అండి, నమస్తే. Welcome to our channel Tasty Cooking. ఈ రోజు మన టేస్టీ కుకింగ్లో చాలా ఈజీగా టేస్టీగా సొరకాయ కర్రీలోకి పాలు పోసి వండితే తినని వారు కూడా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి రోటిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ వలన మనకు చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మన శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది, డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది, వెయిట్ లాస్, ఇలా చెప్పుకుంటూ పోతే సొరకాయలు మన బాడీలోకి చాలా ప్రయోజనాలు అయితే కలిగిస్తుందండి. అందుకని మీరు కూడా వీక్లీ ఒకసారి అయితే తప్పకుండా మీ డైట్లో ఉండేటట్టు ప్లాన్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని అందులోనే కొంచెం కచ్చాపచ్చాగా చేసుకున్నటువంటి 10 వెల్లుల్లి రెమ్మల్ని వేసి బాగా దోరగా వేగనివ్వాలి. అందులోనే మధ్యలో కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకోవాలి. సొరకాయ ముక్కలను చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లోకి వేసి ఉంచితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. వెంటనే ఈ సొరకాయ ముక్కల్ని వేసి అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఈ సొరకాయ ముక్కలకు తగిలే విధంగా ఇలా బాగా ఒకసారి కలుపుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో మగ్గనివ్వాలి. ఒకసారి మూత తెరిచి చూస్తే సొరకాయలోని వాటర్ తోనే సొరకాయ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. సొరకాయ కర్రీలోకి సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇందులోనే ఒక మీడియం సైజ్ టమాటాను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేస్తే చాలు. కారం కోసం పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను జస్ట్ కలర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నా. మూత తెరిచి మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. చివరగా 1 టీ గ్లాస్ మిల్క్ వేసి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి దింపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sorakaya curry అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.